అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో రీసెర్చ్ చేసిన ఒకటి మన ఎన్ఐహెచ్లో ఎలికలు పెట్టుకొని గుండ గలగర పెట్టి రీసెర్చ్ చేశారండి. దానిలో ప్రూవ్ చేశారు హెయిర్ గ్రోత్ చాలా చాలా బాగుందనేది ప్రూవ్ అయిందండి. ఈ గుండ గలగరతో పాటు మనము ఇంకొక ఇంగ్రీడియంట్ యాడ్ చేసి మనము ఒక hair dye ఆయిల్ రెడీ చేయబోతున్నాము. ఈ hair dye ఆయిల్ వల్ల ఈ గుండ కలగర చాలా చాలా హెయిర్ గ్రోత్ చేపిస్తుందని, ప్లస్ హెయిర్ గ్రోత్ బాగా ఉంది, ప్లస్ నల్లగా ఉందనేది మన ఎన్ఐహెచ్ఏ ప్రూవ్ చేశారండి. ఇప్పుడు మనం చేయబోయిన hair dye ఆయిల్ ఎలా చేయాలో ఎలా అనేది నేను చూపిస్తాను. ఇప్పుడు ఒక బాండ్లు తీసుకున్నాను, ఐరన్ బాండ్లు సన్న మంటలో పెట్టుకోండి. ఈ ఐరన్ బాండ్లో ఉన్న ఆ రస్ట్ ఉంది కదా, మనకు చాలా చాలా మంచిదండి మన హెయిర్ గ్రోత్కి. దీంట్లోనే మనము hair dye అయినా హెయిర్ గ్రోత్ ఆయిల్ అయినా మనము చేస్తున్నామండి. ఇప్పుడు దీంతో పాటు నేను మంచిగా ఒక ఇంపార్టెంట్ పౌడర్ అదే అండి మన గుండ గలగర యాడ్ చేస్తున్నానండి. ఇదే అండి రీసెర్చ్లో ప్రూవ్ చేశారు 100% న్యాచురల్గానే హెయిర్ గ్రోత్ ఉందనేది. ఇప్పుడు నేను 2 స్పూన్స్ ఆఫ్ గుండ గలగర యాడ్ చేసుకున్నానండి. ఈ గుండ కలగరతో పాటు మినాక్సిల్ అనేది కూడా రీసెర్చ్లో పెట్టారండి. అంటే 2 సెట్ ఆఫ్ ఎలికలు తీసుకొని దాని మీద ఒకదాని మీద గుండ కలగరను ప్లస్ ఇంకో దాని మీద మినాక్సిల్ పెట్టి వాడారండి. రెండిట్లో వాడుతున్నప్పుడు బెటర్ అండ్ బెస్ట్ రిజల్ట్ వచ్చేసి గుండకలగరనే ఇచ్చిందండి. ఈ గుండ కలగర మనం వాడడం వల్ల మన హెయిర్కి చాలా చాలా నలుపుదనం ఇస్తుందండి. మన హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుందండి. ఇది చాలా చాలా ముఖ్యమైన ఇంగ్రీడియంట్ మన ఎన్ఐహెచ్ఏ ప్రూవ్ చేశారండి. సో ఇది చాలా ముఖ్యమైన ఇంగ్రీడియంట్ మన hair dye ఆయిల్లో. దీంతో పాటు నేను ఇంకొక ఇంగ్రీడియంట్ కూడా యాడ్ చేస్తాను. అంటే ఫస్ట్ ఇది లైట్గా నేను వేయించుకుంటున్నానండి. చూడండి, చాలా బాగా వేయించుకుంటున్నాను. ఇప్పుడు నేను దీంతో పాటు ఇంకొక ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తున్నాను. అదే అండి బ్లాక్ జీలకర్ర. ఈ బ్లాక్ జీలకర్ర 2 స్పూన్స్ వేసుకుంటున్నానండి. ఈ బ్లాక్ జీలకర్రతో పాటు ఈ గుండె గలగర పొడిని కూడా బాగా నేను ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇంకొక డాక్టర్ కూడా దీని గురించి రీసెర్చ్ చేసి చెప్పారండి. అంటే చాలా మంచి గ్రోత్ ఇస్తుంది హెయిర్కి, ప్లస్ మనకు జుట్టుకి నల్లదనం కూడా మంచిగా ఇస్తుంది అనేది ప్రూవ్ అయింది. సో ఇప్పుడు ఈ గుండెగలగరకి చాలా చాలా డిమాండ్ అయిపోయిందండి. చూడండి ఎంత మంచిగా నేను బాగా దాన్ని తిప్పుతూ ఉన్నాను. అంటే మరీ నల్లగా కాకుండా కొంచెం అది వేడి ఎక్కాలి, పౌడర్ అంతా వేడెక్కాలండి. అట్లా వేడెక్క వరకు నేను బాగా దాన్ని స్టీర్ చేస్తూ ఉన్నాను. చూడండి పొగలు వస్తున్నాయి. మన హెయిర్ డైకి ఎప్పుడు చూడండి ఇట్లా సన్న మంటలో పెట్టుకోవాలండి ఎప్పుడు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఐరన్ బాండ్లు ఉంటే చాలా చాలా మంచిది ఐరన్ బాండ్లు, అది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు బాగా దాన్ని ఫ్రై చేసినాక నేను దీంట్లో 50 ml of oil వేస్తున్నానండి, కోకోనట్ ఆయిల్.
2 spoons of గుంటకలగర పౌడర్కి ఈ 50 ml oil కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు సన్న మంటలో ఉంది మన పొయ్యి. మెల్లగా దాన్ని తిప్పుతూ ఉండాలండి, స్టెర్ చేస్తూ ఉండాలి. ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం hair dye ఆయిల్ చేసేటప్పుడు బాగా సన్న మంటలో ఉంచుకోవాలి. ఈ పౌడర్ అన్ని బాగా కలుపుతూ ఉండాలండి, కట్టెలు లేకుండా. ఇప్పుడు బాగా మనము కలిపినాక చూడండి, సన్న మంటలో ఉండాలి, నిదానంగా చేసుకోవాలి. అప్పుడే మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో వస్తుంది. ప్లస్ ఆ పదం అనేది కరెక్ట్గా ఉంటుంది. అప్పుడే మనకు హెయిర్కి మంచి రిజల్ట్ ఇస్తుందండి. ఇది మనం రెగ్యులర్గా వాడుకోవచ్చండి. లేదు అనగనక వారానికి ఒక్కసారి, అంటే మనము తలస్నానం చేసేదానికి ముందు ఈ hair dye ఆయిల్ని వాడుకొని బాగా మసాజ్ ఇచ్చి తర్వాత తలస్నానం చేసుకోవచ్చండి. చూడండి, బాగా ఇప్పుడు కాస్తున్నాను కదా. నేను మామూలుగా ఈ hair dye ఆయిల్ని వాడుతూ ఉంటాను. చాలా మంచి రిజల్ట్, మంచి ఎఫెక్ట్ ఇచ్చిందండి. చూడండి, బాగా మంచిగా మనకు hair dye ఆయిల్ రెడీ అవుతూ ఉంది. ఈ hair dye ఆయిల్ని మనము కొంచెం వేడి ఎక్కి పొగ వస్తుందండి. ఆ పొగ వచ్చేటప్పటికి మనం ఆపేయాల, దానికి మీద దాంట్లో ఉంచకూడదండి పొయ్యి మీద. చూడండి, లైట్గా వేడి ఎక్కి అలా లైట్గా ఒక అదే చూడండి పొగ వస్తుంది కదా, ఇట్లా లైట్గా అట్లా తేలేటప్పుడు మనము మన పొయ్యిని ఆపేసుకోవాలండి. చూడండి లైట్గా. ఇప్పుడు ఈ hair dye ఆయిల్ని మనము కాసేపు వేడిగా ఉంటుంది కదా, మనం పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను చూడండి ఒక గ్లాస్లో తీసి పెట్టేసాను, చల్లారిపోయింది. ఇప్పుడు ఈ hair dye ఆయిల్ని మనము ఒక బాటిల్లో ఉంచుకొని మనం వాడుకోవచ్చు. ఇప్పుడు నేను దీన్ని వడగట్టలేదు. మీరు వడగట్టేసి రెగ్యులర్గా యూస్ చేసుకోవాలంటే దీన్ని ఫిల్టర్ చేసి ఒక బాటిల్లో పెట్టుకొని రెగ్యులర్ యూస్కి మీరు రోజు వాడుకోవచ్చు. నేనైతే స్నానానికి ముందే వాడుకుంటాను కాబట్టి స్నానానికి వెళ్ళడానికి ముందు నా స్కాల్ప్లో బాగా అప్లై చేసి బాగా మసాజ్ చేస్తాను. అప్పుడు నాకు జుట్టు అయితే ఎంత బాగా మంచిగా ఉంటుందండి. ఇప్పుడు ఈ hair dye ఆయిల్ని మనము రెగ్యులర్గా వాడుకోవచ్చండి. మీరు ఇది కంపల్సరీ ఈ hair dye ఆయిల్ని ట్రై చేయండి. ఇంట్లో రెగ్యులర్గా వాడి చూడండి, చాలా మంచి బెనిఫిట్ ఇస్తుందండి ఈ hair dye ఆయిల్. ఖచ్చితంగా మీకు ఈ వీడియో అయితే నచ్చిందంటే నా వీడియోని లైక్ చేయండి. బాగా ఇష్టపడారంటే ట్రై చేసి చూడండి. అవర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లస్ ఈ hair dye ఆయిల్ గురించి అందరికీ చెప్పండి. అండ్ ఇంకొక వీడియోలో మంచి good hair dye oil and hair డైతో పాటు మిమ్మల్ని అందరినీ నేను కలుస్తానండి. ఈ hair dye ఆయిల్ని కంపల్సరీ మీరందరూ ఒక్కసారైనా ట్రై చేసి వాడి చూడండి. చాలా చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. వాడి చూడండి, మాకు కమెంట్లో కూడా చెప్పండి మీకు ఎలా అది యూజ్ అయిందనేది. Thank you.